గరుత్మంతుడు వచ్చి అక్కడ వాలగానే వాళ్ళని విడిచిపెట్టేసి పారిపోయాయి. జై శ్రీరామ్. శ్రీరామ కథ 85వ భాగం. మూలం శ్రీ వాల్మీకి మహర్షి రామాయణం, సంకలనం మకా. అప్పుడు సుషేణుడు, పూర్వకాలంలో దేవతలకి రాక్షసులకి గొప్ప యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో రాక్షసుల దేవతల్ని విశేషమైన అస్త్రాలతో బాధించారు. ఎందరో దేవతలు ప్రాణాలను విడిచిపెడుతుంటే, శరీరాలు దెబ్బతింటుంటే దేవగురువైన బృహస్పతి విశల్యకరణి, సంజీవకరణి, సందాకరణి అనే ఔషధములు కలిగిన మొక్కలని రసం పిండి వారికి వాసన చూపిస్తే ఆ దేవతలందరూ మళ్ళీ జీవించారు. ప్రస్తుతం అవి పాల సముద్రంలో ఉండే రెండు పర్వత శిఖరాల మీద ఉన్నాయి. మన దగ్గర ఉన్న వానర సైన్యంలో హనుమ, సంపాతి, ఋషభుడు, నీలుడు మొదలగు వారు మాత్రమే వెళ్ళి ఆ ఔషధాలని గుర్తుపట్టగలరు. వాటిని తీసుకొచ్చి రాముడికి లక్ష్మణుడికి వాసన చూపిస్తే వారు జీవించే అవకాశం ఉంది అని అన్నాడు. సుషేణుడు చెప్పిన ప్రకారం వెళ్దామని వారు అనుకుంటుండగా అక్కడ ఒక గొప్ప నాదం వినపడింది. ఎక్కడి నుంచి ఈ ధ్వని వస్తుంది అని అందరూ ఆ సముద్రం వైపున చూడగా బ్రహ్మాండమైన కాంతితో రెక్కలు అల్లారుస్తూ ఒక మహాస్వరూపం వస్తుంది. అది వస్తున్నప్పుడు దాని కాంతి చేత, వేగం చేత సముద్రపు ఒడ్డున ఉన్న కొన్ని వేల వృక్షాలు నేలన పడిపోయాయి. కాంతివంతమైన స్వరూపంతో గరుత్మంతుడు వచ్చి అక్కడ నిలబడ్డాడు. ఆయనని చూడగానే అందరూ ఆశ్చర్యపోయి నమస్కారం చేశారు. అప్పటి వరకు రామలక్ష్మణుల్ని గట్టిగా పట్టుకొని ఉన్న నాగములు గరుత్మంతుడు వచ్చి అక్కడ వాలగానే వాళ్ళని విడిచిపెట్టి పారిపోయాయి. నాగములు విడిచిపెట్టగానే రామలక్ష్మణులు స్వస్థత పొంది పైకి లేచారు. అప్పుడు గరుత్మంతుడు వాళ్ళిద్దరిని దగ్గరికి తీసుకుని గట్టిగా ఆలింగనం చేసుకుని వాళ్ళిద్దరి ముఖాలని తన చేతులతో తడిమాడు. గరుత్మంతుడు అలా కౌగిలించుకోగానే ఇంతకుముందు రాముడికి ఎంత బలం ఉండేదో, ఎటువంటి పరాక్రమం, బుద్ధి, తేజస్సు ఉండేవో వాటికి రెండింతలు పొందాడు. వాళ్ళు ఆ ఒంటి మీద గాయాలన్నీ కూడా మాయమైపోయాయి. అప్పుడు గరుత్మంతుడు, నాయనా రామా, ఇక మీద నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు. కద్రువ యొక్క సంతానమైన భయంకరమైన కోరలున్న పాములని తన మాయ చేత ఇంద్రజిత్ బాణములుగా మార్చుకున్నాడు. ఈ నాగపాశం నుండి దేవేంద్రుడు కూడా విడిపించుకోలేడు. యక్ష గంధర్వ కిన్నెరులు అందరూ కలిసి ఇక్కడికి వచ్చినా ఆ నాగపాశములను విడదీయలేరు. ఇది కేవలం నన్ను చూసి మాత్రమే విడబడుతుంది అన్నాడు. అప్పుడు రాముడు మీరు ఎవరు అని అడిగాడు. గరుత్మంతుడు అన్నాడు, నేను గరుత్మంతుడిని. నేను ఎందుకు వచ్చాను అని ఇప్పుడు అడక్కు. నీకు నాకు ఒక అనుబంధం ఏమిటో యుద్ధమయ్యాక చెప్తాను. ఇప్పుడు చెప్పడం కుదరదు. నువ్వు నన్ను అడగను కూడదు. కొద్ది కాలంలోనే ఈ లంకలో వృద్ధులు బాలురు తప్ప ఓపికన్న రాక్షసుడు ఎవ్వడూ ఉండకుండా నువ్వు కొట్టేసి సీతమ్మను పొందుతావు. మరి నేను బయలుదేరడానికి నాకు అనుమతిని కటాక్షించు రామా అన్నాడు. రాముడు చాలా సంతోషం, మీరు వెళ్ళిరండి అన్నాడు.
గరుత్మంతుడు ఎలా వచ్చాడో అలా తన బంగారు రెక్కల్ని ఊపుకుంటూ సముద్రం మీద నుంచి వెళ్ళిపోయాడు. రెట్టింపు ఉత్సాహంతో బలంతో ఉన్న రామలక్ష్మణుల్ని చూడగానే అక్కడ వానరులందరూ ఆనందంతో బేరీలు మ్రోగించారు, కుప్పిగంతులు వేశారు, పాటలు పాడారు, పెద్ద పెద్ద కేకలు వేశారు. లోపల సంతోషంగా కూర్చుని ఉన్న రావణుడికి ఈ కేకలు వినిపించి ఏం జరిగిందో చూడండి అన్నాడు. అప్పుడు అక్కడున్న రాక్షసులు ప్రాసాదం మీదకి ఎక్కి చూసేసరికి రెండు ఏనుగులు స్నానం చేసి వచ్చి నిలబడితే ఎలా ఉంటుందో అలా రామలక్ష్మణులిద్దరూ నిలబడి ఉన్నారు. వాళ్ళు వెంటనే చూసిన విషయాన్ని రావణాసురుడికి చెప్పారు. ఆ మాటలు విన్న రావణాసురుడు మొదట ఆశ్చర్యం పొంది తర్వాత ఆగ్రహంతో ఊగిపోయాడు. అప్పుడు రావణాసురుడు ధూమ్రాక్షుడు అనే రాక్షసుడిని పిలిచి, నువ్వు వెంటనే వెళ్ళి రాముణ్ణి, లక్ష్మణుణ్ణి, సుగ్రీవుణ్ణి సంహరించి తిరిగిరా. నీకన్నా బంధువు నాకు లేడు. నువ్వు అపారమైన శౌర్యం ఉన్నవాడివి. నీకు కావలసినంత సైన్యాన్ని తీసుకెళ్ళు అన్నాడు. అప్పుడు ఆ ధూమ్రాక్షుడు పశ్చిమ ద్వారం గుండా బయటకు వెళ్ళాడు. ఆయన అలా బయటికి వెళ్ళగానే ఆకాశం నుండి ఒక మేఘం వచ్చి రక్తాన్ని వర్షించింది. ఆకాశంలో తిరుగుతున్న ఒక గద్ద వాడి రథం మీద వాలింది. రక్తంతో తడిసిపోయిన ఒక తెల్లటి మొండెం సూర్యమండలంలో నుంచి వాడి రథం మీద ముందు పడింది. ఇన్ని అపశకునాలు కనబడినా ఆ ధూమ్రాక్షుడు యుద్ధానికి వెళ్ళాడు. ఆ ధూమ్రాక్షుడు తన యొక్క బాణములతో వానరుల్ని కొట్టి శరీరాలని చీల్చేస్తున్నాడు. అప్పుడు హనుమంతుడు ఒక పెద్ద శిల పెకిలించి పరుగు పరుగున వచ్చి దానిని ధూమ్రాక్షుడి మీదకి విసిరాడు. హనుమ వేసిన శిలని గమనించిన ధూమ్రాక్షుడు ఆ రథం నుంచి బయటికి దూకేశాడు. రథం తునాతునకలైపోయింది. తర్వాత ఆ ధూమ్రాక్షుడు కొన్ని బాణాలతో హనుమంతుణ్ణి కొట్టాడు. వెంటనే హనుమంతుడు ఒక పర్వత శిఖరాన్ని పీకి ఆ ధూమ్రాక్షుడి మీద వేశాడు. నుజ్జు నుజ్జు అయిపోయి ఆ ధూమ్రాక్షుడు మరణించాడు. తర్వాత రావణాసురుడు వజ్రదంష్ట్రుడు అనే రాక్షసుణ్ణి యుద్ధానికి పంపాడు. అప్పుడు ఆయన సైన్యంతో కలిసి దక్షిణ ద్వారం గుండా బయటికి వచ్చాడు. ఆ వజ్రదంష్ట్రుడు బయటికి రాగానే అరణ్యంలో ఉన్న నక్కలు అరిచాయి, అన్ని మృగాలు ఏడిచాయి. ఆ వజ్రదంష్ట్రుడు ఒకేసారి 7-8 బాణములను ప్రయోగం చేశాడు. అన్ని వైపులకి బాణముల్ని ప్రయోగం చేసి వానరముల్ని కొట్టాడు. ఇక వీడిని ఉపేక్షించకూడదని అంగదుడు భావించి ఒక పెద్ద వృక్షాన్ని పట్టుకొచ్చి వజ్రదంష్ట్రుడిని కొట్టబోయాడు. కానీ ఆ వృక్షాన్ని తన బాణముల చేత వజ్రదంష్ట్రుడు నరికేశాడు. తర్వాత అంగదుడు ఒక పెద్ద పర్వతాన్ని పట్టుకొచ్చి దానిని విసిరేశాడు. ఆ దెబ్బకి వజ్రదంష్ట్రుడు రథం ముక్కలైపోయింది. మళ్ళీ అంగదుడు మరో పర్వతం శిఖరాన్ని పట్టుకొచ్చి విసిరేసరికి దాని కింద పడి వజ్రదంష్ట్రుడు మరణించాడు. ఈసారి రావణాసురుడు అకంపనుడు అనే రాక్షసుణ్ణి పంపాడు.
ఆ అకంపనుడు యుద్ధానికి వస్తుండగా ఆయన ఎడం కన్ను అదిరింది. అకారణంగా వాడి కంఠం బొంగురుపోయింది. పక్షులు మృగాలు ఆయన చుట్టూ తిరుగుతూ దీనంగా ఏడుస్తున్నాయి. ఎత్తుపల్లాలు లేని మార్గంలో కూడా గుర్రాలు తొట్టుపడి మోకాళ్ళ మీద కింద పడి పైకి లేస్తున్నాయి అన్నమాట. ఈ అకంపనుడు కూడా పశ్చిమ ద్వారం గుండానే బయటికి వెళ్ళాడు. ఆయన కొంతసేపు భయంకరమైన యుద్ధం చేసి వానరాలను కొట్టాడు. తర్వాత హనుమంతుడు ఆయన మీదకి ఒక పర్వతాన్ని విసరగా దానిని ముక్కలు చేశాడు. తర్వాత హనుమంతుడు చేసిన ఒక పెద్ద చెట్టుని 14 బాణాలతోటి కొట్టి బద్దలు చేసేశాడు. ఆ తర్వాత హనుమంతుడు ఇంకొక పెద్ద చెట్టుని పట్టుకుని పరిగెత్తుకుంటూ వస్తూ దారిలో ఉన్న రాక్షసుల్ని కొట్టుకుంటూ ఏనుగుల్ని ఎడం చేత్తో విసిరేస్తూ మహారౌద్ర రూపంతో ఆ చెట్టు పట్టుకెళ్ళి అకంపనుణ్ణి కొట్టాడు. ఆ దెబ్బకి వాడు పచ్చడై చనిపోయాడు. అప్పుడు రావణాసురుడు తన సర్వ సైన్యాధికారి అయిన ప్రహస్తుడిని పిలిచి, ప్రహస్త, యుద్ధం చాలా తీవ్రంగా ఉంది, ఇప్పుడు నేను వెళ్ళాలి, కుంభకర్ణుడు వెళ్ళాలి, నికుంభుడు వెళ్ళాలి, లేకపోతే తత్తుల్యమైన పరాక్రమం ఉన్న నువ్వు వెళ్ళాలి. వెళ్ళిన వాడు తిరిగి రావటం లేదు. ఇప్పుడు కానీ నువ్వు వెళ్తే యుద్ధం చేద్దాం, మనం యుద్ధం చేయలేము అని నువ్వంటే యుద్ధం ఆపేద్దాం అన్నాడు. అప్పుడు ప్రహస్తుడు, మీరు ఈ మాట ఇంతకుముందు ఒకసారి సభలో అడిగారు, అప్పుడు కొంతమంది సీతమ్మని ఇచ్చేయండి అన్నారు, మీరు అప్పుడే ఇవ్వలేదు, ఇప్పుడు యుద్ధం ఆపడం ఏమిటి? యజ్ఞంలో వేసిన దర్భలా వెళ్ళి పడిపోవడానికి సిద్ధంగా ఉన్నాను, ఇప్పుడు నన్ను వెళ్ళమనా మీ ఉద్దేశం అన్నాడు. అప్పుడు రావణుడు, ప్రహస్త, నీ కంఠం గట్టిది, నువ్వు యుద్ధానికి వెళ్ళి గట్టిగా అరువు, వానరులకి యుద్ధం చేయడం రాదు, వాళ్ళు చపలబుద్ధులు, నువ్వు గట్టిగా అరిస్తే అన్ని వానరాలు పారిపోతాయి, అప్పుడు యుద్ధభూమిలో ఉన్న రామలక్ష్మణుల్ని తప్ప ఎవరూ ఉండరు, అప్పుడు నువ్వు వాళ్ళని సునాయాసంగా కొట్టేయచ్చు అన్నాడు. అప్పుడు ఆ ప్రహస్తుడు రావణాసురుడికి ప్రదక్షిణ చేసి రథానికి ప్రదక్షిణ చేసి కొన్ని లక్షల సైన్యంతో యుద్ధానికి వెళ్ళాడు. ఈయనకి కూడా అనేకమైన అపశకునాలు కనపడ్డాయి. ఈయన కూడా మిగతా వాళ్ళలాగానే వాటిని లెక్క చేయకుండా తూర్పు ద్వారం గుండా ముందుకు వెళ్ళాడు. అప్పుడు ప్రహస్తుడికి నీలుడికి యుద్ధం జరిగింది. ప్రహస్తుడు చాలా గొప్ప యుద్ధం చేసి ఎందరో వానరాలను చంపాడు. ప్రహస్తుడు నీలుడి మీద బాణాలను ప్రయోగిస్తే ఆబోతు మీద వర్షం పడితే అది ఎంత సంతోషంగా ఉంటుందో, నీలుడు కూడా ఆ బాణాలు పడుతుంటే అంత సంతోషంగా ఉన్నాడు. నీలుడు ఒక చెట్టుని పెకిలించి ప్రహస్తుడి రథాన్ని కొట్టాడు. అప్పుడు ఆ రథం పడిపోయింది. తర్వాత ఆయన ఒక పెద్ద సాల వృక్షంతో ప్రహస్తుడి గుర్రాలను కొట్టాడు. ఆ తర్వాత ఒక శిలను తీసుకొచ్చి ప్రహస్తుడి మీద పడేశాడు. దాంతో ఆ ప్రహస్తుడు కూడా మరణించాడు.
ప్రహస్తుడు మరణించాడన్న వార్త విన్న రావణాసురుడికి ఉద్విగ్నతను పొంది తన సైన్యం అంతటినీ పిలిచి, ఇప్పుడు నేనే యుద్ధానికి వెళ్తున్నాను, నేను బయటికి వెళ్ళాక వానరాలు లోపలికి రావచ్చు, అందుకని మీరందరూ జాగ్రత్త వహించి కోటి శిఖరముల మీద నిలబడండి అని చెప్పి రథం ఎక్కి సైన్యాన్ని తీసుకుని యుద్ధానికి వెళ్ళాడు. రాముడంతటి వాడు కూడా యుద్ధభూమిలోకి వస్తున్న రావణాసురుణ్ణి చూసి మిట్ట మధ్యాహ్నం వేళ సూర్యుణ్ణి చూస్తే స్పష్టంగా కనపడకుండా ఆయన తేజస్సు చేత కళ్ళు అదిరినట్టు ఈయనని చూస్తే కూడా కళ్ళు అదురుతున్నాయి. ఎవరి వస్తున్నవాడు అని ఆశ్చర్యపోయి వస్తున్నవాడు ఎవరని విభీషణుణ్ణి అడిగాడు. విభీషణుడు అన్నాడు, రామా, ఆ ఏనుగు మీద వస్తున్నవాడు అకంపనుడు. ఇందాక చనిపోయిన వాడు కూడా అకంపనుడే, ఇంకో అకంపనుడు అన్నమాట. వాడిది సామాన్యమైన యుద్ధం కాదు, పర్వత శిఖరాలతో కొట్టాలి, లేకపోతే వాడికి ఇష్టం ఉండదు. ఆయన పక్కన రథం వస్తున్నవాడు ఇంద్రజిత్తు. వాడి రథం యజ్ఞాగ్నిలో నుంచి బయటికి వస్తుంది. సింహములు పూడ్చిన రథం మీద వస్తాడు. ఈ పక్కన మహేంద్ర పర్వతం, వింధ్య పర్వతం ఎంత శరీరాలతో ఉంటాయో, ఎంత ధైర్యంతో ఉంటాయో అంతటి ధైర్యము శరీరము ఉన్న అతికాయుడు వస్తున్నాడు. పర్వత శిఖరం మీద కదిలొస్తోందా అన్నట్టుగా ఉన్న ఆ ఏనుగు మీద వస్తున్నవాడు మహోదరుడు. అక్కడ ఒక గుర్రం ఎక్కి పాశం పట్టుకుని వస్తున్నవాడు పిశాచుడు. వాడు అరవీర భయంకరుడు. అటుపక్క వృషభం ఎక్కి చేతిలో శూలం పట్టుకుని వస్తున్నవాడు త్రిశిరస్కరుడు. వాడు మహాఘోరమైన యుద్ధం చేస్తాడు. ఆ అటుపక్క తన ధ్వజానికి సర్పాన్ని గుర్తుపెట్టుకుని ధనస్సు పట్టుకుని వస్తున్నవాడు కుంభుడు. అలాగే పర్వతాలని గులకరాళ్లుగా విసరగల బాహుపరాక్రమం గలవాడు ఆ పక్కన వస్తున్నాడు. వాడి పేరు నరాంతకుడు. భోజనం చేయడం అందరికీ ఎంత సంతోషమో యుద్ధం చేయడం అంత సంతోషంగా ఉండేవాడు నికుంభుడు. అదిగో అక్కడి నుంచి తలకాయలతో 10 తలకాయలతో 20 చేతులతో కిరీటాలు వేసుకుని కుండలాలు తొడుక్కుని బ్రహ్మాండమైన పర్వతము వంటి భీమకాయం కలిగిన వాడు మహేంద్రుడు, యముడు, దేవతలు మొదలైన వారిని యుద్ధరంగంలో పరుగులు తీయించిన వాడు, అందరినీ శాసించగలిగిన వాడు, ఎవడు పేరు చెప్తే లోకాలు ఏడుస్తాయో అటువంటి రావణాసురుడు ఆ ఏనుగు మీద వస్తున్నాడు. ఇది వాల్మీకి యొక్క గొప్పతనం అండి. ఒక పాత్రను వర్ణించేటప్పుడు వాళ్ళ పూరాపరాలు, వాళ్ళ శౌర్య పరాక్రమాలు చక్కగా వర్ణించిన మహాకవి వాల్మీకి మహర్షి. జై శ్రీరామ్. అప్పుడు రాముడు రావణాసురుణ్ణి చూసి, ఏమి తేజస్సు, ఏమి కాంతి, ఏమి స్వరూపం, ఏమి పరాక్రమం, మిట్ట మధ్యాహ్నం సూర్యుడిలాగా ప్రకాశిస్తున్నాడు. ఇప్పటి వరకు నేను దేవతలతో కానీ యక్షులలో కానీ గంధర్వులలో కానీ ఇంత తేజస్సు కలిగిన వాడిని చూడలేదు. కానీ ఇన్నాళ్లకి రావణాసురుణ్ణి చూసే అదృష్టం కలిగింది. ఇక వీడు తిరిగి ఇంటికి వెళ్ళడు. ఎవరితో యుద్ధం చేయాలని చూస్తున్నానో అటువంటి వాడు ఇవాళ యుద్ధభూమిలోకి వచ్చాడు అని సంతోషంగా ధనస్సుని చేతితో పట్టుకుని టంకారం చేశాడు. రావణాసురుణ్ణి చూడగానే సుగ్రీవుడు ఒక పెద్ద పర్వత శిఖరాన్ని పెకిలించి గబగబా వెళ్ళి రావణాసురుడి మీద పడేశాడు. తన మీదకి వస్తున్న ఆ పర్వత శిఖరాన్ని రావణాసురుడు అర్ధచంద్రాకార బాణాలతో తునాతునకలు చేసి బంగారు కొసలు కలిగిన బాణాలతో సుగ్రీవుడి గుండెల్లో కొట్టాడు. ఆ దెబ్బకి భూమిలో నుంచి జలం పుట్టుకొచ్చి సుగ్రీవుడి గుండెల్లో నుంచి రక్తం వచ్చి పైకి వచ్చింది. అంతటి సుగ్రీవుడు కూడా గట్టిగా అరుస్తూ కింద పడి మూర్ఛపోయాడు. తదనంతరం గవాక్షుడు, గవయుడు, సుషేణుడు, ఋషభుడు, నలుడు మొదలైన వానర వీనులందరి మీద 4, 6, 8, 12 బాణములను ఏకకాలమందు విడిచిపెట్టి వాళ్ళ మర్మస్థానములందు మీద కొట్టాడు. వాళ్ళ అందరూ కింద పడిపోయారు. వానర వీరులందరూ రావణాసురుడు కొట్టేస్తున్నాడని హనుమంతుడు గబగబా వచ్చి రావణుడి రథం ముందు నిలబడి కుడి చేయి బిగించి, రావణ, నీకు బ్రహ్మగారి వరాలు ఉన్నాయని మిడిసిపడ్డావు, సీతమ్మని అపహరించావు, నా పిడికిలు గుద్దు చేత నీలోని జీవాత్మని పైకి పంపించేస్తాను రా అన్నాడు. అప్పుడు రావణాసురుడు, నువ్వు అంత మనగాడివైతే అది చాలా గొప్ప విషయమే, నన్ను గుద్దు చూస్తాను అన్నాడు. హనుమంతుడు తన పిడికిల్ని బిగించి రావణాసురుడి శిరస్సు మీద ఒక గుద్దు గుద్దాడు. ఆ దెబ్బకి రావణాసురుడు స్పృహ తప్పినట్టు అటు ఇటు తూలి, ఆహా, ఏమి గుద్దు గుద్దావురా, చేస్తే నీలాంటి వాడితో యుద్ధం చెయ్యాలి అన్నాడు. అప్పుడు హనుమంతుడు, చీ దురాత్ముడా, ఇన్నాళ్ళకి నా పిడికిలి పోటు మీద నాకు అసహ్యం వేసింది, దీంతో గుద్దాక నువ్వు బతికున్నావు, ఎంత ఆశ్చర్యం, నేను ఇంకా నిన్ను కొట్టను, నువ్వు నా వక్షస్థలం మీద గుద్దు, నా శక్తి ఏమిటో నువ్వు చూద్దువు కానీ అప్పుడు నేను నిన్ను మళ్ళీ తిరిగి గుద్దుతాను అన్నాడు. అప్పుడు రావణాసురుడు తన కుడి చేతిని బిగించి హనుమ యొక్క వక్షస్థలం మీద ఒక గుద్దు గుద్దాడు. ఆ దెబ్బకి హనుమంతుడు గిరగిరా తిరిగి నెత్తురు కక్కుతూ నేల మీద పడిపోయాడు. సశేషం. వ్యాఖ్యాత మీనా.